ఎస్సీ వర్గీకరణ విజయాల రథసారథి మాదిగా జాతి ముద్దుబిడ్డ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నాగేంద్రనాథ్ జిల్లా అధ్యక్షులు మాదిగా ఉద్యోగులు సమీక్ష నవయుగ అంబేద్కర్ మహాజనుల వైతాళికులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి యాభై తొమ్మిది కులాలకు జనాభా నిష్పత్తి ప్రకారం మూడు గ్రూపులుగా విభజించి సమన్యాయం చేసి ఆమోదించిన సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిక చిత్రపటానికి పాలాభిషేకం చేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా మాదిగ ఉద్యోగుల సమైక్య జిల్లా అధ్యక్షులు జి నాగేంద్రనాథ్ మాట్లాడుతూ అలాగే ఆ తీర్పుకు అనుసంధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ఒక ఎక్సభర్ కమిషన్ నియమించడం జరిగింది ఆ కమిషన్ రిపోర్టును రెండు రోజుల క్రితము ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో ఆమోదం పొందడము మనకెంతో శుభపరిణాయము దీనికంతా ఒకనే కారణం అతనే మాదిగల ముద్దుకు అయినటువంటి మానసరి మందకృష్ణ మాదిగా మందకృష్ణ మాది అనగా నాయకత్వంలో పనిచేయడం అంటే అది మనకు ఈ సమాజంలో మనకు గౌరవము ఎంతో బాధ్యతతో కూడినటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నామని ఒక సూచికగా మనమందరం భావించాలి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనము పొందినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ యొక్క విజయాన్ని ఎస్సీ వర్గీకరణ కోసము ప్రాణత్యాగం చేసినటువంటి మాదిగా అవగరవీరులకు అంకితమని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అలాగే ఎస్సీ వర్గీకరణ కోసము ఎస్సీ ఉన్నటువంటి మాదిగలే కాకుండా సమాజంలో అన్ని పార్టీలైతేనేమి అన్ని కులాలైతేనేమి ప్రతి సహాయ సహకారాలు తీర్చినారు వారికి కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈరోజు మన పొద్దున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగ జాతిలో ఉన్నటువంటి బిడ్డలకు మానసిక మధ్యకృష్ణ మాదిగన్న గారు కొన్ని వందల భవిష్యత్తులో వందల తరాల పిల్లలకు వందల ఏళ్ళు ఉండే మంచి ఉజ్వల భవిష్యత్తులో ఇచ్చాడని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అలాగే కదిరి ప్రాంతంలో ఎంఆర్పిఎస్ అయితేనేమి ఎన్బిఎఫ్ అయితేనేమి అనేక దళిత సంఘాలైతేనేవి ఎవరు ఏ ఉద్యమం చేసినా కూడా ఆ ఉద్యమానికి నేను వెళ్ళినట్టు ఉన్నాను అంటూ సహాయ సహకారాలు అందించినటువంటి కదిరి కార్యకర్తలు గౌరవ శ్రీ కల్లిగుండ వెంకటప్రసాద్ అన్నగారికి కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే ఈరోజు మనం ఎస్సీ వర్గీకరణ ఫలాలు పొందినామనే విజయంలో ఉండకోకుండా ప్రతి ఉద్యోగస్తుడు ప్రతి గ్రామాన్ని సందర్శించి ఎస్సీ వర్గీకరణ యొక్క ఆవశ్యకతను తెలియజేసి ఆ ప్రాంతంలో చదువుకునే పిల్లలను మన వంతు సహాయ సహకారాలు అందించి ఎస్సీ వర్గీకరణ ద్వారా మీరు డాక్టర్లు కావచ్చు అలాగే ఇంజనీర్లు కావచ్చు ఎన్ఐటీ ట్రిపుల్ ఐటీ ఎంతో ఉన్నతమైన గ్రూప్ వన్ గ్రూప్ ఐఏఎస్లు సాధించడానికి మాదికలకు సువర్ణ అవకాశం వచ్చిందని తెలియజేస్తూ మన బాధ్యతను మనము గ్రామాల్లోకి ఉండి ఎస్సీ వర్గీకరణ ఆవశ్యక ఫలితాల్లో వాళ్ళకు వివరించాలని నేను ఈ సందర్భంగా